Welcome to our channel. February ఐదు నుంచి రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఫిబ్రవరి నెల కొన్ని రాశుల వారికి బాగుంటుంది. ఈ నెలలో బుధుడు మకర రాశిలోనికి ప్రవేశించడం, కుజుడు కూడా ఐదవ తేదీన ఇదే రాశిలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. దీనివల్ల కొందరికి అదృష్టం కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శక్తి, సోదరుడు, భూమి, బలం, ధైర్యం, సాహసాలకు కుజుడు ప్రతీతి. ఎవరి జాతకంలో కుజుడు శుభస్థానంలో ఉంటాడో వారికి కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ నెల ఐదవ తేదీన ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి వారు ఉద్యోగ జీవితంతో పాటు వృత్తి జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పై అధికారుల నుంచి మద్దతు లభించడంతో పాటు ఇంక్రిమెంట్తో కలిసిన ప్రమోషన్ లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి ఊహించినటువంటి రీతిలో పూర్తి మద్దతు దొరుకుతుంది దొరుకుతుంది. మానసిక సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి వారికి ఉపశమనము కలుగుతుంది. ఉద్యోగస్తులకు కంపెనీల్లో మారుతారు. ఆదాయంలో కూడా విశేష పెరుగుదల తప్పకుండా ఉంటుంది. వృషభ రాశి జాతకులు తల్లి నుంచి మద్దతు రావడం వలన మంచి ప్రయోజనాలు వస్తాయి. అధికారుల నుంచి మద్దతు రావడంతో అద్భుతంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటారు. ఆర్థికంగా కూడా ఎన్నో లాభాలు రాబోతూ ఉన్నాయి. మిథున రాశి వారు కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభించడంతో పనులన్నీ ఆత్మవిశ్వాసంతో పూర్తి చేసేస్తారు. వ్యాపారాల్లో మార్పు రావటం వలన ఆదాయం పెరుగుతుంది. ఆధ్యాత్మిక పరమైన ప్రదేశాలలో సందర్శించడానికి వెళ్తూ ఉంటారు. సింహరాశి జాతకులు ఉద్యోగంలో మార్పులు ఎన్నో రాబోతూ ఉన్నాయి. కార్యాలన్నీ మారుస్తారు. ఎగుమతి దిగుమతి వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు ఎన్నో లాభాలు వస్తాయి. పై అధికారుల నుంచి మద్దతు లగు దొరుకుతుంది. వ్యాపారస్తులు కూడా తమ యొక్క వ్యాపారాన్ని విస్తరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఈ రాశుల వారికి రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.